Hey guys, welcome to our channel. ఈ రోజు ఈ వీడియోలో మీరు రీసెంట్గా రిలీజ్ అయిన my baby అనే మూవీ explanation ను చూడబోతూ ఉన్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ మూవీ స్టోరీ ఏంటో చూసేద్దాం. ఆనంద్ అనే వ్యక్తిని చూపించడంతో ఈ సినిమా స్టార్ట్ అవుతుంది. అతను లవ్ ఫెయిల్యూర్ వల్ల తాగుడుకు బానిసైపోయాడు. దీనితో ఆనంద్ తన తండ్రికి అస్సలు నచ్చడు. అతని తమ్ముడికి ఆనంద్ కంటే ముందే పెళ్లి చేయాలని అతని ఫ్యామిలీ మాట్లాడుకుంటూ ఉంటుంది. అలా ఓసారి పెళ్లి సంబంధం మాట్లాడుకోవడానికి అక్కడికి వచ్చిన అమ్మాయి తరపు వాళ్ల ముందు ఆనంద్ ఫుల్గా తాగొచ్చి మైకల్లో పడిపోయి కుటుంబం మొత్తం అవమాన పడేలా చేస్తాడు. దాంతో అమ్మాయి తరపు వాళ్లు ముందు మీ పెద్ద కొడుకును సరిచేయండి, తరువాత ఈ పెళ్లి గురించి ఆలోచిద్దాం అని చెప్పి వెళ్ళిపోతారు. తరువాత ఆనంద్ ఫ్రెండ్స్ దగ్గర తాను ప్రేమించిన అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేయడం వల్ల ఆమె సూసైడ్ చేసుకుని చనిపోయిందని చెప్పి చాలా బాధపడతాడు. దీన్ని చూసి ఆనంద్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అతన్ని డీ అడిక్షన్ సెంటర్లో జాయిన్ చేస్తారు. ఇంకోవైపు హీరోయిన్ దివ్యను మనం చూస్తాము. ఆమె క్యారెక్టర్ కొంచెం వింతగా ఉంటుంది. ఆమె తనలో తానే నవ్వుకుంటూ ఎక్కువగా మాట్లాడుతూ ఉండడంతో చాలా పెళ్లి చూపులు చెడిపోతాయి. ఆమెకు మెంటల్ ప్రాబ్లం ఉందని వచ్చిన వారెవరు కూడా పెళ్లికి ఒప్పుకోరు. మరోవైపు ఆనంద్ డీ అడిక్షన్ సెంటర్ నుంచి తిరిగి వచ్చినప్పటికీ అతనికి కూడా ఎవరూ పిల్లనివ్వకపోవడంతో అతని తండ్రి మధ్యతరగతి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలని అనుకుంటాడు. దివ్యకు కూడా మెంటల్ ప్రాబ్లం ఉందని తెలిసినా ఇరు కుటుంబాలు వారి సమస్యల వల్ల వీరిద్దరికీ పెళ్లి చేయాలని డిసైడ్ అవుతారు. పెళ్లి సమయంలో రిలేటివ్స్ అందరూ కూడా దివ్య పిచ్చిదని మాట్లాడుకోవడంతో ఆనంద్ ఫ్రెండ్స్ అతని తండ్రితో ఆనంద్ జీవితాన్ని నాశనం చేయొద్దని రిక్వెస్ట్ చేస్తారు. ఇప్పుడు దీనితో ఇరు కుటుంబాల మధ్య గొడవ జరుగుతుంటే ఆనంద్ ఎవరిని పట్టించుకోకుండా దివ్య చేయి పట్టుకుని నేను ఈమెనే పెళ్లి చేసుకుంటాను, ఈమెతోనే నా జీవితం బాగుంటుంది అని చెప్పి పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి తర్వాత ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని ఆనంద్ తన గత జీవితం నుంచి బయటపడి భార్యతో మంచిగా ప్రేమగా జీవిస్తాడు. కొన్ని రోజులకు దివ్య ప్రెగ్నెంట్ అవుతుంది. ఆనంద్ ఆమెను రెగ్యులర్గా చెకప్కు తీసుకెళ్తూ ఉంటాడు. ఇదే సమయంలో హాస్పిటల్లో పిల్లలను కిడ్నాప్ చేసే ఒక బామ్మను చూపిస్తారు. ఈ బామ్మ హాస్పిటల్లోని పిల్లల్ని తన బ్యాగులో స్నాక్స్ కింద దాచి తీసుకెళ్తూ ఉంటుంది. తరువాత దివ్య హాస్పిటల్లో కొడుకుకు జన్మనిస్తుంది. దీనితో ఆనంద్ కుటుంబం సంతోషంగా ఉంటుంది. వాళ్లు ఈ విషయం జ్యోతిష్యుడితో చెప్పగా అతను బిడ్డ జన్మ నక్షత్రం చాలా మంచిదని, అతని భవిష్యత్తు చాలా బాగుంటుందని వాళ్లకి చెప్తాడు. తరువాత పది నిమిషాలు దివ్య బిడ్డను ఇంక్యుబేటర్లో పెట్టి మళ్లీ ఆమెకు ఇస్తారు. అయితే ఇప్పుడు ఆ బిడ్డను చూసిన దివ్య, ఇదెవరి బిడ్డ? నా బిడ్డ కాదు అంటూ షాక్ అవుతుంది. డాక్టర్లు బిడ్డ చేతికి ట్యాగ్ ఉందని, అన్ని ప్రొసీజర్స్ ఫాలో అయ్యామని, ఇక్కడ ఎటువంటి మిస్టేక్స్ జరగవని చెప్పినా దివ్య ఒప్పుకోదు. చీఫ్ డాక్టర్ దివ్యకు మెంటల్ ప్రాబ్లం ఉందేమోనని అనుమానించి హాస్పిటల్ పేరు చెడగొట్టొద్దని చెప్పి దివ్యను డిశ్చార్జ్ చేస్తుంది. ఇక ఇంటికి వచ్చాక దివ్య నా బిడ్డ నాకు కావాలంటూ పదే పదే అనడంతో ఆనంద్కు అనుమానం వస్తుంది. అతను ఇన్స్పెక్టర్ను హాస్పిటల్కు తీసుకెళ్లి ఎంక్వైరీ చేయిస్తాడు.
ఇప్పుడు నర్స్ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించగా హాస్పిటల్ వైపు ఎలాంటి తప్పు లేదని తెలుస్తుంది. అయినప్పటికీ దివ్య పదే పదే చెప్పడంతో ఆనంద్ తన లాయర్ ఫ్రెండ్ ద్వారా డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాడు. రిపోర్ట్ ప్రకారం వారి దగ్గరున్న బిడ్డ వారిది కాదని తేలుతుంది. ఆనంద్ ఇప్పుడు దివ్య చెప్పింది నిజమని నమ్మి తన బిడ్డ కోసం వెతకడం స్టార్ట్ చేస్తాడు. హెడ్ కానిస్టేబుల్ అయినటువంటి బాలాజీ ఆనంద్కు సహాయం చేస్తాడు. ఎందుకంటే అతను కూడా తన చిన్న కొడుకుని కోల్పోయిన బాధలో ఉంటాడు. కోర్టు ఆర్డర్స్తో పోలీసులు మిస్సైన బిడ్డను కనుగొనడానికి ప్రయత్నిస్తారు. పోలీసులు వారి రికార్డ్స్ అన్నింటినీ చెక్ చేయగా నరబలి ఇవ్వడానికే మగపిల్లలను కిడ్నాప్ చేస్తుంటారని తెలుసుకున్న ఆనంద్ భయపడతాడు. తన కొడుకు మిస్ అయి ఐదు రోజులు అవుతున్నా ఇంకా అతని గురించి చిన్న క్లూ కూడా దొరకకపోవడంతో ఆనంద్ ఆందోళన చెందుతాడు. ఒక ఇన్ఫార్మర్ ద్వారా ఒక చోట నరబలి జరగబోతుందని తెలిసి ఆనంద్ అండ్ బాలాజీ అక్కడికి వెళ్లి బలి ఇవ్వబోతున్న పిల్లాడిని కాపాడతారు. అయితే ఆ పిల్లాడు తమ బిడ్డ కాదని దివ్య కన్ఫర్మ్ చేస్తుంది. తాము కాపాడిన పిల్లాడి తల్లిదండ్రుల కోసం గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద వెతుకుతుండగా ఆ కిడ్నాపింగ్ బామ్మను ఆనంద్ చూస్తాడు. ఆమె స్నాక్స్ బ్యాగ్ బరువుగా ఉందని అనుమానించి ఆమె సంచిలో ఉన్న పసి పిల్లాడి చేయి బయట పడటం చూసి ఆమెను ఫాలో అవుతాడు. బామ్మ ఇంటికి వెళ్లి అక్కడ బిడ్డను తీసుకెళ్లడానికి వచ్చిన వ్యక్తిని ఆనంద్ ఫాలో అవుతూ హెడ్ కానిస్టేబుల్కు ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఆ వ్యక్తి కన్స్ట్రక్షన్లో ఉన్న ఓ బిల్డింగ్లో పేకాట ఆడుతుంటే ఆనంద్ ఇప్పుడు ఆ బిడ్డ ఉన్న సంచిని తీసుకుంటాడు. అప్పుడు ఆ వ్యక్తి తన మనుషులతో కలిసి ఆనంద్ పై దాడి చేస్తాడు. అయితే వెంటనే బాలాజీ తన టీంతో అక్కడికి వచ్చి వారిని పట్టుకుంటారు. పట్టుబడిన వారిలో మూర్తి అనే వ్యక్తి ఆ బామ్మ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి పిల్లలను తెచ్చి తమకు ఇస్తుందని, తాము ఆ పిల్లల్ని వేరే వాళ్లకి అప్పగస్తామని, ఇదొక పెద్ద నెట్వర్క్ అని, దీని గురించి తమకు ఇంకేమీ తెలియదని చెబుతాడు. సో ఇప్పుడు వీళ్లు ఈ బిడ్డను తీసుకెళ్లడానికి వచ్చే నెక్స్ట్ పర్సన్ కోసం అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు. అలా ఇప్పుడు అక్కడికి కార్లో వచ్చిన భాస్కర్ అనే ఏజెన్సీ నడుపుతున్న వ్యక్తిని ఆనంద్ పట్టుకుంటాడు. భాస్కర్ తాను నాగరాజు అనే వ్యక్తి యొక్క ఆర్డర్స్ ప్రకారమే ఈ పని చేస్తున్నానని, దీని వెనుక పెద్ద నెట్వర్కే ఉందని చెబుతాడు. ఆనంద్ తన కొడుకును కనిపెట్టాలంటే నాగరాజు ప్రాణాలతో ఉండాలని భావించి అతన్ని వెతుక్కుంటూ వెళ్తాడు. కాని అప్పటికే నాగరాజును చంపడానికి ఒక బ్యాచ్ వచ్చి ఉంటుంది. ఆనంద్ వారికి అడ్డుపడి ఫైట్ చేస్తున్నప్పుడు వారు అతనికి మందు తాగించి మైకంలో ఉంచి నాగరాజును చంపేస్తారు. ఇప్పుడు ఆనంద్ అండ్ బాలాజీ నాగరాజు కుటుంబాన్ని విచారించినా వారికి దీని గురించి ఎలాంటి క్లూస్ దొరకవు. అప్పుడే మురారి అనే ఓ రిచ్ పర్సన్ నాగరాజు అంత్యక్రియలకు వస్తాడు. ఇప్పుడు ఆనంద్కు అతనిపై అనుమానం కలుగుతుంది. ఇదే సమయంలో ఆనంద్ ఇంట్లో ఉన్న బిడ్డ తల్లిదండ్రులను కనిపెట్టి వారికి తిరిగా అప్పగిస్తారు. దివ్యకు ఇది చాలా బాధ కలిగిస్తుంది. ఇది చూసిన ఆనంద్ ఎలాగైనా తన బిడ్డను కనిపెట్టాలని బలంగా నిశ్చయించుకుంటాడు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో మురారి లోకల్ రౌడీ ద్వారా నాగరాజును చంపించారని తెలుస్తుంది.
ఫ్లాష్ బ్యాక్లో మురారి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని, హాస్పిటల్ డేటాను కంప్యూటరైజ్ చేసేవాడని తెలుస్తుంది. ఒకసారి అనాథ బిడ్డను ధనవంతులకు ఇచ్చి యాభై తులాల బంగారం సంపాదించిన తర్వాత నాగరాజు సాయంతో పిల్లల కిడ్నాపింగ్ దందా మొదలుపెట్టాడు. సమాజంలో పిల్లలు లేనివారిపై ఒత్తిడిని అవకాశంగా మార్చుకుని హాస్పిటల్ డేటా ద్వారా ఎవరెప్పుడు ప్రసవిస్తారో తెలుసుకుని లక్షలు కోట్లు తీసుకుని ఆ పిల్లలను అమ్ముతుంటాడు. ఇప్పుడు ఇక్కడ ఆనంద్ కొడుకునే ఎందుకు మార్చారంటే, ఓ రోజు ఒక ఎన్ఆర్ఐ తన జాతకానికి సరిపోయే బిడ్డ కావాలని, అతను భవిష్యత్తులో గొప్పవాడు అవుతాడని, అలాంటి బిడ్డను తెచ్చిస్తే రెండు కోట్లు ఇస్తానని ఆఫర్ చేస్తాడు. మురారి హాస్పిటల్ డేటాలో వెతకగా ఆనంద్ కొడుకు ఆ జాతకానికి సరిపోతాడని తెలుసుకుని భాస్కర్ను అతని దగ్గరున్న ట్విన్ నర్సుల ద్వారా ఇంక్యుబేటర్లో బిడ్డను మార్పించాడు. ఇప్పుడు ఆనంద్ కొడుకును ఆ ఎన్ఆర్ఐకి అప్పగించిన తర్వాత వారు వేరే డీల్ కోసం మురారిని గుడికి రమ్మంటారు. అదే గుడికి దివ్య తన బిడ్డ కోసం ప్రార్థించడానికి వస్తుంది. ఎన్ఆర్ఐ కపుల్ బిడ్డను దేవుని దగ్గరికి తీసుకురాగా ఏడుస్తున్న ఆ బిడ్డను దివ్య తన చేతుల్లోకి తీసుకోగానే సైలెంట్ అయిపోతాడు. ఇప్పుడు తన చేతుల్లో ఉన్నది తన బిడ్డలానే ఉండడంతో దివ్య ఆశ్చర్యపోతుంది. మురారి దీన్ని చూసి తాను దొంగిలించిన బిడ్డ తన కన్న తల్లి చేతుల్లో ఉందని భయపడతాడు. వెంటనే బిడ్డను లాక్కుని ఎన్ఆర్ఐలకు ఇచ్చి అక్కడి నుండి పారిపోమంటాడు. ఇక వాళ్లు వెళ్తుండగా మురారిని వెతుకుంటూ అక్కడికి వచ్చిన ఆనంద్ను చూసి దివ్య అరుస్తుంది. ఆనంద్ వెంటనే ఎన్ఆర్ఐలను ఆపి తన బిడ్డను వెనక్కి తీసుకుని దివ్య చేతిలో పెడతాడు. మురారిని చితకబాదుతున్నప్పుడు నాగరాజు కొడుకు వచ్చి మురారిని కత్తితో పొడిచి తన తండ్రి చావుకు ప్రతీకారం తీర్చుకుంటాడు. ఇలా ఆనంద్, దివ్యలకు వారి కొడుకు తిరిగి దొరకడంతో ఈ సినిమా ఎండ్ అవుతుంది. మీకు ఈ explanation నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరెన్నో explanation వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ కథతో.